ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి కోట్ల మందిని దాటుకొని నీ జీవితానికి సంబంధించిన రహస్యం చెప్పడానికి వస్తున్నాను, ఏమరపాటుగా ఉండకుండా ఆహ్వానించు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మనకి మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, అసలు ఏ బంధమైనా సరే, తల్లి కూతుర్ల బంధమైనా కానీ, తండ్రి కొడుకుల బంధమైనా కానీ, ముఖ్యంగా అన్నింటికన్నా ముఖ్యమైనది భార్యాభర్తల బంధమమ్మా. ఎందుకంటే ఒక మనిషి పుట్టిన తర్వాత తన తల్లిదండ్రుల దగ్గర 25 సంవత్సరాలు మాత్రమే ఉంటారు. కానీ భార్యాభర్తలు ఇద్దరూ కూడా 70 సంవత్సరాలు అంటే భర్త లేదా భార్య వీళ్ళిద్దరే కలిసి ఉంటారు. ఆ ఆనందంలో చాలా అర్థముంది బిడ్డ. అదేవిధంగా భార్యాభర్తల బంధం అనేది చాలా గొప్పది. ఈ బంధాన్ని నిలబెట్టుకోవడానికి ప్రతి మనిషి కూడా ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో బంధం మధ్య గొడవలు జరగడం, ప్రేమ తగ్గిపోవడం, మరొక పరస్త్రీ కానీ పరాయి పురుషుడు కానీ వీరి జీవితంలోకి రావడం, వారి వల్ల ప్రేమ లేకపోవడం, వీరు ఏం తప్పు చేస్తున్నారో ఎవరికి వారు సరిగ్గా చూసుకోలేకపోవడం, వీరిద్దరు గొడవలు జరగడం వల్ల తలనొప్పులు, అనారోగ్య సమస్యలు అస్తమానం జరుగుతూ ఉంటాయి. అలాగే పిల్లలకు కూడా మనశ్శాంతి లేకుండా బ్రతకడం, ఇదంతా కూడా ఈ రోజుల్లో సర్వసాధారణం బిడ్డ. ప్రేమ ఉంటే డబ్బు ఉండదు, డబ్బు ఉంటే ప్రేమ ఉండదు, అన్నీ ఉంటే మనశ్శాంతి ఉండదు, లేదా ఆరోగ్యం ఉండదు. ఇలా ఏదో ఒక సమస్య మనసు జీవితాన్ని అతలాకుతలం చేస్తుంది. మరి ఈ సమస్యలన్నిటికీ కూడా గట్టెక్కించడానికి ఒక మంచి మార్గాన్ని చెప్పబోతున్నాను బిడ్డ. ఈ రహస్యం నీకు చెప్పడానికి కోట్ల మందిని దాటుకుని నీ వరకు వచ్చాను. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలు చాలు, పడిన బాధలు చాలు. ఇకనైనా గాని నువ్వు తెలుసుకోవాల్సిందేంటంటే, ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నా జీవితం సంతోషంగా ఉంచినట్లు నేను ఆనందంగా గడపాలని చెప్పి నువ్వు కోరుకుంటే నేను చెప్పింది చెప్పినట్లుగా చేయి బిడ్డా. నువ్వు ఎవరినైతే కోరుకుంటావో వారు నువ్వు చెప్పినట్లుగా ఉంటారు. అదేవిధంగా నీ ఇంట్లో ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతకరమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది నీ చుట్టూ ఏర్పడుతుందమ్మా. దానికోసం నువ్వు ఏం చేస్తావంటే ఒక తెల్లని పేపర్ను తీసుకో.
చక్కగా నాలుగు వైపులా కూడా సమానంగా కట్ చేసుకో. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఆ చీటీ మీద 555 అంటే 555 నెంబర్ని 3 సార్లు దగ్గరగా ఆ చీటిలో రాయండి. ఈ నెంబర్ వేసే ముందు మీరు బ్లాక్ కలర్ అనేది మాత్రం వాడకూడదు తల్లి. గ్రీన్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ వాడవచ్చు. 555 నెంబర్ అనేది ఒక ఏంజల్ నెంబర్. మీరు ఏదైతే సంకల్పించుకుంటున్నారో ఆ సంకల్పాన్ని తీర్చే గొప్ప శక్తి దానికి ఉంటుందమ్మా. విడిగా చెప్పడం కంట పరిహారాలు శాస్త్రపరంగా చెప్పాలి. అంటే 555 అనేది ఎంత శక్తివంతమైన ఏంజిల్ నెంబరు మీ అందరికీ కూడా తెలుసు కదా. ఎప్పుడు కూడా మేము సంతోషంగా ఉంటాము అని అనుకుంటే తదాస్తు దేవతలు వచ్చి దీవించి వెళ్తారు. ఇదంతా కూడా నీకు తెలిసిందే కదా బిడ్డ. మనకి తెలియకుండా కొన్ని సమయాల్లో దేవతలు తిరుగుతూ ఉంటారు. దేవతల దగ్గర మన యొక్క సంకల్పం అనేది షేర్ చేసే శక్తి అనేది ఏంజిల్ నెంబర్కి ఉంటుంది. ఇది పరిహారాలు శాస్త్ర ప్రకారంగా ఆధారంగా తీసుకుని నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కొన్ని పరిహారాలు అనేవి మన కోసం చక్కగా పెద్దవాళ్ళు రాసి ఉంచారు. అందులో చాలా చాలా ముఖ్యమైనది ఈ పరిహారం అన్నమాట. ఇందాక నేను చెప్పినట్టుగా ఒక కాగితం తీసుకుని 3 5 నెంబర్లు వేశారు కదా, ఈ విధంగా అంటే 3 సార్లు 555 నెంబర్ వేశారు కదా, ఈ విధంగా రాసిన తర్వాత మీ యొక్క బంధం యొక్క పేర్లు అమ్మాయి అయినా కానీ అబ్బాయి అయినా కానివ్వండి, అలాగే మీ బంధంలో ఎవరికైనా సరే ఆరోగ్యం బాగా లేకున్నా ఆరోగ్యం బాగుండాలని రాసుకోవచ్చు. ధనానికి సంబంధించింది కానీ, ఉద్యోగానికి సంబంధించింది కానీ, లేదంటే సంతానానికి సంబంధించిన కానీ, ఎలాంటి కష్టమైన అంటే కష్టం ఏదైతే ఉండాలో ఆ కష్టం తీరాలని మీరు సంకల్పం చేసుకోండి. మీరు ఈ విధంగా చేసేటప్పుడు మీరు పరిశుభ్రంగా స్నానం చేసి చేయాలి. పీరియడ్స్ టైంలో అస్సలు చేయకూడదు. అయితే 5 రోజుల తర్వాత నెక్స్ట్ గురువారం, అంటే ఈ రోజు అవ్వలేదు అనుకుంటే నెక్స్ట్ గురువారం అయినా సరే చేసుకోవచ్చు. ఎందుకు పరిశుభ్రంగా ఉండాలి అంటే మన దేవదూతలకి ఈ సందేశాన్ని మనం పంపిస్తున్నాం కాబట్టి మనం కూడా చాలా శుభ్రంగా ఉండాలి. అయితే ఒక ప్లేటును తీసుకోండి. ఆ ప్లేట్లో కొంచెం పసుపును వేయాలి. అలా వేసిన తర్వాత ఈ పరిహారం చేసేటప్పుడు మనసు అనేది చాలా స్థిమితంగా నమ్మకంతో చేయాలి. నమ్మకం లేకుండా చేసి మాకు జరగలేదని అనుకుంటే దానికి తప్పు కూడా మీదే అవుతుంది. ఎందుకంటే మీరు అక్కడ నమ్మకాన్ని పెట్టి చేయడం లేదు కాబట్టి. అయితే ప్లేట్లో పసుపు తీసుకున్నారు కదా, అందులో కొంచెం ఆవు మూత్రం అనేది కలపండి. ఆవు అనేది చాలా శక్తివంతమైనది. మనకు ఉండేటటువంటి ప్రాణగండము ఖచ్చితంగా ఆవు వల్ల దూరం అయిపోతుంది. అంటే ఎక్కడికైనా సరే మనం బయటికి వెళ్ళేటప్పుడు మనకి ఆవు ఎదురైందంటే మనకి ఎలాంటి ప్రాణగండమైన దోషాలున్నా సరే పోతాయి. మనం అంటే వెళ్ళే పని అనేది చాలా మంచిగా జరుగుతుందన్నమాట. ఆవుకి అంత గొప్ప శక్తి అనేది ఉంటుంది. అలాగే మనకి ఆవు మూత్రంతో చేసేది ఏదైనా సరే 100కి 1000% ఫలితం వస్తుందని మన పరిహారాల శాస్త్రాల్లో కూడా పండితులు రాసి ఉంచారు. అయితే ఈ విధంగా పసుపులో ఆవు మూత్రం కలిపిన తర్వాత మీ యొక్క చూపుడు వేలుతో కానీ మధ్య వేలుతో కానీ ఆ పసుపుతోటి 3 సార్లు 5ను రాయాలన్నమాట. అంటే టీచర్ చెప్పినట్టుగా ఆ అనే అక్షరం మీద ఎలా అయితే దిద్దుతారో అలా 5 3 5 నెంబర్ల మీద 3 సార్లు ఆ విధంగా పసుపుతో రాయాలన్నమాట. అదేవిధంగా మీకు నచ్చిన పేరును కూడా మీ భార్య కావచ్చు, మీ భర్త కావచ్చు, మీరు ఇష్టపడిన వారు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ పేరులో ఉండేటటువంటి మొదటి అక్షరాన్ని రాయండి. ఉదాహరణకి మౌనిక అనుకుంటే ఎం అనే అక్షరాన్ని రాయండి, దీపిక అనుకుంటే డి అనే అక్షరాన్ని రాయండి. అదే మగవారైతే రాజేష్ అయితే ఆర్ అని రాయండి, శ్రీనైతే ఎస్ అని రాయండి. అంటే వాళ్ళ పేరులో ఉండేటటువంటి మొదటి అక్షరాన్ని రాయాలన్నమాట. అయితే 3 5 నెంబర్ల పక్కన ఖచ్చితంగా రాయాలి. ఇలా రాసిన తర్వాత మీ యొక్క సంకల్పాన్ని బాబాగారి ముందు పెట్టుకుని ఇలా మీరు ఏదైతే కోరుకుంటున్నారో, బంధం గురించి కావచ్చు, సంతానం గురించి కావచ్చు, డబ్బు గురించి కావచ్చు, అనారోగ్య సమస్యల గురించి కావచ్చు, ఏదైనా సరే బాబాగారి ముందు తలుచుకోవాలన్నమాట. ఒకరి మధ్య ఒకరికి ప్రేమ కలగాలని, అంటే అన్నగాని చెల్లెళ్ళు కానీ ఒకరి మధ్య ప్రేమ ఆప్యాయతలు కలగాలని మీకు ఏదైతే ఉందో అలాంటి సమస్యలన్నీ కూడా సంకల్పించుకోండి. మీరు సాయంత్రం బాబాగారి పూజ చేసుకుంటారు కదా, ఈ సమయంలో చేసుకోవచ్చు. అయితే కొందరు అంటే గురువారం కుదరలేదు, ఈ గురువారం మాకు అసలు అవ్వలేదు అనుకునేవారు నెక్స్ట్ గురువారం అయినా సరే చేసుకోవచ్చు. అలాగే ఉదయం సమయంలో అయినా సరే చేసుకోవచ్చు, సాయంకాలం సమయంలో అయినా సరే చేసుకోవచ్చు. బాబాగారి దగ్గర ఆ చీటీ పెట్టిన తర్వాత మీ కోరిక తీరాలని సంకల్పించుకున్న తర్వాత ఆ రాత్రికి చీటీ baba దగ్గరే ఉంచేయండి. మరుసటి రోజు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత బాబాకు నమస్కరించుకుని ఆ చీటీ అక్కడి నుంచి తీసి మీరు ఇంట్లో అయితే ఇంట్లోనే కాల్చేసేయండి. ఏదైనా ఓపెన్ ప్లేస్ ఉంటే పచ్చని చెట్ల దగ్గరికి వెళ్ళైనా సరే ఆ చీటీని కాల్చేయండి. ఇలా కాల్చిన తర్వాత మీ పనేది మీరు చేసుకోండి. అంటే మీరు ఎలా అనుకుంటారంటే అందులో రాసేటటువంటి సమస్య మాకు ఇక తీరిపోతుంది అనే నమ్మకంతో మీ పని మీరు చేసుకోండి. ఇక యూనివర్స్ అనేది చాలా అద్భుతం అనేది ఎంత అద్భుతంగా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఏదైతే మీరు సంకల్పించుకున్నారో, ఏదైతే కోరుకుంటారో అది జరగడానికి యూనివర్స్ అనేది మనకి చాలా హెల్ప్ చేస్తుంది. కాబట్టి కొంచెం ఓపికగా చేసుకుంటే, నమ్మకంతో చేసుకుంటే తప్పకుండా ఫలితం అయితే వస్తుంది. మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పు కనిపిస్తుంది. కానీ నమ్మకంతో చేయాలి. నమ్మకం అనేది ఇక్కడ చాలా ముఖ్యం. అలా నమ్మి చేస్తేనే మీకు పనిచేస్తుంది. ఎందుకంటే బాబాగారు మీ కష్టాలు చూసి, మీ బాధలను చూసి ఈరోజు నా ద్వారా మీకు ఈ పరిహారాన్ని, సందేశాన్ని చెప్పాలని అనుకుంటున్నారు. కాబట్టి ఎవ్వరు కూడా మిస్ చేయవద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారు కదా. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.